అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలకు అడ్డుపడుతున్నారన్న నెపంతో టీడీపీ సభ్యులను ఒకరోజు సస్పెండ్ చేసిన స్పీకర్ మార్షల్స్తో టీడీపీ సభ్యులను బయటికి పంపగా టీడీపీ సభ్యులు రైతుల వ్యతిరేక ప్రభుత్వం, బాయ్ బాయ్ జగన్, మద్యంపై ఆధారపడుతున్న వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి అంటూ నినాదాలు చేస్తూ బయటకు వచ్చారు. బయటకు వచ్చిన టీడీపీ సభ్యుల్లో ఎమ్మెల్యేలు ఏలూరి సాంబశివరావు, డోలా బాలావీరాంజనేయ స్వామి, అచ్చెన్నాయుడు, సినీ నటుడు నందమూరి బాలకృష్ణ, గంటా రామానాయుడు, గద్దె రామ్మోహన్ నాయుడు, బుచ్చయ్య చౌదరి, ఎమ్మెల్సీ శ్రీకాంత్ తదితరులు ఉన్నారు.
రైతులు బాయ్ బాయ్ జగన్.
రైతు వ్యతిరేక ప్రభుత్వం
బాయ్ బాయ్ జగన్ అంటున్న రైతులు.
రైతు వ్యతిరేక ప్రభుత్వం
బాయ్ బాయ్ జగన్ అంటున్న రైతులు.
డ్రిప్ ఇరిగేషన్ మర్చిపోయిన జగన్, డ్రిప్ ఇరిగేషన్ మర్చిపోయిన జగన్,
బాయ్ బాయ్ జగన్ అంటున్న రైతులు. బాయ్ బాయ్ జగన్ రైతులు.
రైతు వ్యతిరేక ప్రభుత్వం,
బాయ్ బాయ్ జగన్ రైతులు.
రైతు వ్యతిరేక ప్రభుత్వం,
బాయ్ బాయ్ జగన్ రైతులు.
ఇన్సూరెన్స్ కట్టలేని ప్రభుత్వం,
బాయ్ బాయ్ జగన్ రైతులు.
ఇన్సూరెన్స్ వ్యతిరేక ప్రభుత్వం,
ప్రభుత్వం బాయ్ బాయ్ జగన్ రైతులు.
రైతు వ్యతిరేక ప్రభుత్వం,
బాయ్ బాయ్ జగన్ రైతులు.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం,
బాయ్ బాయ్ జగన్ రైతులు. బాయ్ బాయ్ జగన్ రైతులు.
బాయ్ బాయ్ జగన్,
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం,
బాయ్ బాయ్ జగన్, బాయ్ బాయ్ జగన్, బాయ్ బాయ్ జగన్, బాయ్ బాయ్ జగన్.
వ్యతిరేక ప్రభుత్వం, బాయ్ బాయ్ జగన్ రైతులు.
రైతు వ్యతిరేక ప్రభుత్వం,
బాయ్ బాయ్ జగన్ రైతులు.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం,
బాయ్ బాయ్ జగన్ రైతులు. బాయ్ బాయ్ జగన్ రైతులు.
బాయ్ బాయ్ జగన్,
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఆక్వా రైతుల వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం,
బాయ్ బాయ్ జగన్, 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 బాయ్ బాయ్ జగన్.
వ్యవసాయం పట్టని ప్రభుత్వం, లిక్కర్ తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, లిక్కర్ తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, మద్యం తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, మద్యం తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం.
అక్కడ పరదాలు, ఇక్కడ మార్షల్స్.
మద్యం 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 తప్ప వ్యవసాయం పట్టని ప్రభుత్వం, మద్యం తప్ప వ్యవసాయం పట్టని ప్రభుత్వం, లిక్కర్ తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, లిక్కర్ తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, మద్యం తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, మద్యం తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం.
ఇక్కడ మార్షల్స్, బయటకు వస్తే పరదాలు.
వ్యవసాయం పట్టని ప్రభుత్వం, లిక్కర్ తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, లిక్కర్ తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, మద్యం తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, మద్యం తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.